బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ!
చలో.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
కొంచెం పిల్లలకు పంపించాలి.
జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! We want justice! We want justice! బీసీల ఐక్యత!
ఈరోజు బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ పిలుపు మేరకు మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతో సహా బీజేపీ, టీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా మద్దతిచ్చి మరి ఈ బీసీ బిల్లుకు మద్దతుగా అన్ని పార్టీలు కూడగట్టుకొని వచ్చినందుకు మొదటగా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి బీసీ బిల్లును ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రవేశపెట్టి మరి బీసీ బిల్లును ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేసి మరి పార్లమెంటుకు పంపిన తరుణంలో పార్లమెంటులో కూడా మనకు సంబంధించినటువంటి మన కరీంనగర్ ముద్దుబిడ్డ మన ఎంపీ బండి సంజయ్ అన్న గారు మరి సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు. మరి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి మెప్పించి బీసీలకు అనుగుణంగా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా మరి సుమారుగా 60%గా ఉన్న బీసీలకు తప్పకుండా 42% ఇవ్వాలనే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో తప్పకుండా బీసీలను దృష్టిలో పెట్టుకొని ఆయా కులాలకు సంబంధించి తప్పకుండా ఈ 42%ని మరి ప్రవేశపెట్టి బిల్లు పంపిన తరుణంలో దాన్ని ఆమోదింపజేసే విధంగా మన సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ అన్న గారు మీద వేసుకొని మరి ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ముద్దు బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు బీసీ బిడ్డ, మరి ఆయన ఈ తెలంగాణ రాష్ట్రంకి సంబంధించి మంత్రిగా ఉన్నారు. మరి ఆయన తప్పకుండా బీసీలకు 42% ఖచ్చితంగా ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతోనే మరి పిసిసి అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మానకొండూరు శాసనసభ్యులు మన కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మరి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అందరు మంత్రులు కూడా మరి ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సెంట్రల్లో కూడా ఒప్పించి తప్పకుండా 42%ని మరి పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా అందరూ కూడా మరి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, నిజంగా కూడా బీసీ కులాలకి సంబంధించి అన్ని పార్టీలకు సంబంధించి మరి పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ అందరూ కూడా వచ్చి ఇలా దుకాణ సముదాయం వాళ్ళందరూ కూడా
డిక్లరేషన్లో భాగంగా లోక్సభ ప్రతిపక్ష నేత మా ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం విద్య, వైద్య, రాజకీయ రిజర్వేషన్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించడం, ఆ ప్రకటించిన తర్వాతనే ఇటు రాష్ట్రంలో ప్రభుత్వంలో ఏర్పడ్డ తర్వాత ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, బలహీన వర్గాల శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరియు మంత్రివర్గం అందరూ కలిసి రిజర్వేషన్లు బిల్లు పాస్ చేయడం జరిగింది అసెంబ్లీలో. దాన్ని పార్లమెంటుకు పంపడం జరిగింది. పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం వెంటనే బిల్లును ఆమోదించవలసిందిగా మేము ఇల్లంతకుంట పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాము.
పిలుపునిచ్చాము. అందరూ కూడా ఎవరైతే ఇల్లంతకుంట మండలంలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా మాకు సహకరించి అందరూ బంద్ విజయవంతంగా చేశారు. ఏదైతే సమాజంలో సగం ఉన్నాము బీసీలము, మరి బీసీలకు 42% మాకు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇది మన గవర్నమెంట్ వారు ఆమోదించారు, మరి కేంద్రంలో ఆమోదించాలని, నైన్త్ షెడ్యూల్లో దీన్ని పొందపరచాలని మా బీసీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఇది బీసీ రిజర్వేషన్ ఉంచేంత వరకు, మాకు అమలయ్యేంత వరకు కూడా మీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము ఆగకుండా మేము పోరాటం చేస్తాము. ఈ బీసీలకు మాకు హక్కు వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ బంద్కు వచ్చేసినటువంటి మరి ఇల్లంతకుంట మండలి పెద్ద నాయకులకు కానీ మరి పెద్దలకు కానీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను.
తీసుకోవాలి.